కేసీఆర్ కేటీఆర్ ప్రచారానికి రాలేదు అక్కడికి, అదే కలిసి వచ్చిందనే చర్చ కూడా జరిగింది
ఇప్పుడు కేసీఆర్ మెదక్కు వచ్చిండు, కేసీఆర్ పటాన్ చెరుకు వచ్చిండు, కేసీఆర్ నర్సాపూర్కి వచ్చిండు, కేసీఆర్ సిద్దిపేటకు వచ్చిండు, హరీష్ రావు కాలుకు బల్పం కట్టకుండా తిరిగిండు, 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఓటుకు 1000 రూపాయలు చొప్పున 10 లక్షల మందికి పైసలు పంచినటువంటి లక్షల కోట్లకు అధికారి వెంకట్రామరెడ్డి గారు ఉన్నారు.
అప్పుడు దుబ్బాక ఎలక్షన్ అప్పుడు.
కాంగ్రెస్ వియ్యంపుడు కాబట్టి పోలీసు వాళ్ళు చూసి చూడనట్టు వదిలేసిర్రు. మరి ఇప్పుడు ఎట్లా గెలిచిండు రఘునందన్ అంటే రఘునందన్ సొంత బలం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బలాన్ని మీరు ఎప్పుడు కూడా అంగీకరించడానికి ఇష్టపడకపోతే దానికి ఎవరేం చేస్తారన్నా? కళ్ళుండి చూడలేకపోతే మేమేం చేస్తాం? మీ కళ్ళుండి కూడా మీకు చూడడానికి ఇష్టం లేదు.
ఇప్పుడు
రఘునందన్ గెలుపుని చిన్నగా చేసి చూడాలనుకుంటారు మీరు.
ఎవరు?
కాంగ్రెస్ 10 సార్లు గెలిచింది మెదక్ పార్లమెంట్ నుంచి. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఉత్తర భారతదేశంలో ఇందిరమ్మ అయిపోయింది అన్న రోజు దక్షిణ భారతదేశం గెలిపించింది, మెదక్ గెలిపించింది. అంత కాంగ్రెస్ కంచుకోట మెదక్. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పుట్టినాటి నుంచి బీఆర్ఎస్ గెలిచిన సీటు.
అవును,
ఆడ రఘునందన్ గెలిచిందంటే మీకు జీర్ణం చేసుకోవడానికి ఇష్టం లేదు. బీఆర్ఎస్లో ఉండేటువంటి కొంతమంది, కాంగ్రెస్లో ఉండే కొంతమంది ఏది పడితే అది మాట్లాడతారు. నేను అడుగుతా మిమ్మల్ని, రేవంత్ రెడ్డి గారు ఏదో అన్నారు కాబట్టి, మరి మల్కాజ్గిరిని సిట్టింగ్ సీటు కదా, మల్కాజ్గిరిలో ఏ స్థానంలో ఉంది కాంగ్రెస్ పార్టీ? ఎన్ని ఓట్లు వచ్చినాయి మల్కాజ్గిరి లోపల? నీ కొడంగల్ నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉంటుంది కదా, మరి మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎందుకు ఓడిపోయినావు? నువ్వు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి చేవెళ్ళ పార్లమెంట్ ఉంది కదా, చేవెళ్ళ పార్లమెంట్కు నువ్వు ఇన్ఛార్జి, మహబూబ్ నగర్ పార్లమెంట్లో నువ్వు ఎమ్మెల్యే, నువ్వు ముఖ్యమంత్రి అయ్యే రోజుకి నువ్వు మల్కాజ్గిరికి ఎంపీవి. అరే ఈ 3 చోట్లలో కూడా బీజేపీ వాళ్ళని గెలిపించిండు మరి రేవంత్ రెడ్డి. భవిష్యత్తులో ఏమైనా అన్నట్టే కదా.
రేవంత్ రెడ్డి గెలిపించారా?
ఇప్పుడు రఘునందన్ హరీష్ రావు గెలిపించిండు అనేది if you can justify that statement, నేను చెప్తున్నా కదా. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారిని, మహబూబ్ నగర్లో డీకే అరుణ గారిని, చేవెళ్ళలో కొండా విశ్వేశ్వరరెడ్డిని కూడా మరి రేవంత్ రెడ్డి గారు గెలిపించారని మాట్లాడొచ్చా అన్న?
ఓకే,
నరం లేని నాలుకుందని ఏది పడితే అది మాట్లాడితే ఎట్లయితుంది అన్న?
రైట్. రఘునందన్.